ముందు నేను వేసిన పంట శనగ, ముల్లంగి, దొండపాదులు, మిరప. ముందు దుక్కు దున్నడం జరుగుతుంది సార్. తర్వాత ఘనజీవామృతం 400 నుండి 800 కేజీల దాకా వేయొచ్చు, తప్పేం లేదు. దీని భూమికి బాగా దిగుబడి వస్తుంది. తర్వాత ఇత్తన శుద్ధి చేసి ఏరు పూసి ఆ సాలు ప్రకారంగా వేసి పండించిన తర్వాత ఆ తర్వాత ద్రవజీవామృతం తయారు చేయించుకొని వాటర్ పారించినప్పుడు ఆ ద్రవజీవామృతం కానీ వేసినట్టయితే మంచి దిగుబడి వస్తుంది సార్. దీనికి చిన్న చిన్న పురుగులు అవుపడిన దగ్గర నేమాస్త్రం ముందు స్ప్రే చేసుకోవాలా. ఇంకొకరా పెద్ద పురుగు కానీ వచ్చినట్టుగైతే మరి దానికి బ్రహ్మాస్త్రం కానీ ఇలాంటి కషాయాలు కానీ తయారు చేసుకుంటే మంచి దిగుబడి వస్తుంది. బార్డర్గా పలు పంటలు కూడా వేసుకొని కూరగాయలు అవి వేసుకున్న మంచి పంట పండుతుంది సార్. తర్వాత ముల్లంగి ఇలాగ లైన్ల మీద ఈ లైన్ల మీద వేసి ఇలా చేసినట్టుగైతే ఈ రకంగా వస్తుంది సార్. ఇది కేజీ ముల్లంగి దుంప చూడండి సార్ ఏ విధంగా ఇది తయారైంది. ఈ విధంగా గట్ల మీద ఆ ఎత్తు మీద కానీ ఉడిసినట్టుగైతే ఈ విధంగా తయారవుతుంది సార్. ఇది రైతులు ఈ విధంగా చేసినట్టుగైతే బాగుంటుంది సార్. ఇది దుక్కులో ఘనజీవామృతం వేసి సాళ్ళ పోసి ఆ గట్లు పొలుతుల్లా చూపించి దాని మీద వేయాలి సార్. ఇవి వేసిన తర్వాత నీరు పారించినప్పుడు ద్రవజీవం ఒక 2-3 దఫాలు పారించాలి సార్. ఇది పారించినట్టుగైతే ఈ విధంగా లావుగా మంచి ఏపుగ్గా మంచి బాగా వస్తుంది సార్. ఈ దిగుబడి ఒక 3 దుంపలు అయితే చాలు సార్, కేజీన్నర 2 కేజీల దాకా వస్తుంది సార్. మంచి దిగుబడి వస్తుంది. తర్వాత మార్కెట్లోని కూడా 40 రూపాయలు కేజీ కూడా వెళ్ళడం జరుగుతుంది సార్. ఈ విధంగా పండించి మేము పట్టుకెళ్ళేట్టుగైతే ఇది ఆహా ఇది ప్రకృతి వ్యవసాయంతో పండించినారని మన ప్రతి ఒక్కరు కూడా మంచి మోజు మీద కొనడం జరుగుతుంది సార్. ఇది.